Hi friends, welcome to Suma creations. ఈరోజు మీకు ప్రపంచంలోనే ఒకే ఒక నవనీత బాలకృష్ణుడి టెంపుల్ మీకు చూపిద్దామనుకుంటున్నాను. ఈ టెంపుల్ ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో సింగ్సాన్పేటలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఫిరంగిపురం నుంచి 15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నది. ఇక్కడికి వెళ్ళడానికి మనకి బస్ రూట్ అలాగే ట్రైన్ రూట్ ఎవ్రీథింగ్ ఉంటుంది. చూసారు కదా, చక్కగా చుట్టూ పొలాలు, ఎంతో అంటే పల్లెటూరి వాతావరణం అన్నమాట. కొండవీడు అందరికీ తెలిసిన ఏరియా. కొండవీడు దగ్గరలో ఈ సింగ్సాన్పేట అనేది ఉంది. ఇక్కడి బాలకృష్ణుడికి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఇది 4.5 అడుగుల ఎత్తులో స్వయంభూలింగం, అలాగే ఒక చేత వెన్నముద్ద, ఇంకో చెయ్యి వెన్న కుండ మీద పారాడే కృష్ణుడి రూపంలో ఉన్న శ్రీకృష్ణ భగవంతుడు. ఈ విగ్రహాన్ని ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు ప్రతిష్ఠించారండి. అయితే మొదటిగా శ్రీకృష్ణదేవరాయలకి ఒక రోజు కలలో శ్రీకృష్ణ పరమాత్ముడు బాలకృష్ణుడి రూపంలో వెన్నముద్ద చేత పట్టుకొని కనిపించాడనమాట. అలా కనిపించిన మరునాడు శ్రీకృష్ణదేవరాయలు సభలో తన అందరి శిల్పుల్ని పిలిపించి తనకి తెలిసిన ఒక రూపాన్ని చెప్పాడంట. అదే ఇలా తనకి కలలో ఏ విధంగా అయితే కృష్ణ పరమాత్ముడు కనిపించాడో ఆ రూపురేఖలతో శిల్పాన్ని తయారు చేయమని, ఆ శిల్పం శ్రీకృష్ణదేవరాయలి ఆస్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పాడు. అది వెంటనే అక్కడ ఉన్న ఎంతో ప్రాముఖ్యత గల శిల్పులందరూ కూడా ఆ కొండరాయి కోసం, అంటే శిల్పాన్ని చెక్కటానికి కావలసిన కొండరాయి కోసం నలుదిక్కులా వెళ్ళారు. అలా వెళ్ళిన కొంతమందికి ఒక చోట ఒక నల్లని రాయి, అది శ్రీకృష్ణదేవరాయలు చెప్పిన రూపురేఖలతో ఒక విగ్రహం కనిపించింది. అలా కనిపించిన ఆ శిల్పులు వెంటనే ఆ విగ్రహాన్ని తీసుకొని శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి తీసుకువచ్చారంట. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఆ విగ్రహాన్ని చూసి తన కలలో కనిపించిన కృష్ణ పరమాత్ముడు ఈ శిల రూపంలో ఉన్న ఈ విగ్రహము రెండు ఒకే రూపంలో ఉన్నాయి అని తలచి ఆ విగ్రహాన్ని తన ఆస్థానంలో ప్రతిష్ఠించారు. అలా ప్రతిష్ఠించిన ఆ విగ్రహానికి చక్కగా పూజలు చేస్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు అన్నీ అంటే ఉత్తర భాగం అంతా కూడా ఆక్రమించుకుంటూ యుద్ధం చేస్తూ ఆక్రమించుకుంటూ వస్తుండగా కొండవీటి దగ్గరికి వచ్చేసరికి కొండవీడు కొండ మీద నుంచి చాలామంది సైనికులు వస్తూ ఈ వాళ్ళతో ఈ శ్రీకృష్ణదేవరాయలు గారు యుద్ధం అనేది చేయలేకపోయారు. అలా వెంటనే శ్రీకృష్ణదేవరాయలు తన మంత్రి అయిన అప్పాజీకి సలహా అడగక అప్పాజీ గారు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్న కృష్ణ పరమాత్ముడికి 41 రోజులు పూజలు అభిషేకాలు చేయమని కబురు పంపారంట. అలా కబురు పంపిన వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు శ్రీకృష్ణుడికి అభిషేకాలు పూజలు చేస్తుండగా 21వ రోజు కొండవీడు సైనికుల్ని శ్రీకృష్ణదేవరాయలు గారు గెలుచుకొని కొండవీడిని తన వశం చేసుకున్నారంట. అలా తను వశం చేసుకున్న తర్వాత శ్రీకృష్ణదేవరాయలు గారు ఒకటి ఆలోచించారు. అదేంటంటే ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు అంటే పారాడే బాలకృష్ణుడి వల్లనే మనం కొండవీడు గెలిచాం కాబట్టి ఆ కృష్ణ విగ్రహం అనేది కొండవీడు దగ్గరలోనే ప్రతిష్ఠ చేయాలని తలచి ఇక్కడ సింగ్సాన్పేటలో ప్రతిష్ఠించారు. ఆ తర్వాత అక్కడ కొన్ని రోజులు బాలకృష్ణుడు పూజలు అందుకున్నాడు. కృష్ణదేవరాయలి పరిపాలన అయిపోయి బ్రిటిష్ వారి పరిపాలన వచ్చిన ముస్లిమ్స్ పరిపాలన వచ్చినప్పుడు ఆ ముస్లిమ్స్ అందరు చాలామంది అంటే మన హిందూ దేవాలయాలు భూస్థాపితం చేస్తున్న తరుణంలో చుట్టుపక్కల అంటే ఆ గ్రామ ప్రజలు ఏం చేశారంటే ఆ విగ్రహాన్ని ఒక బావిలో వేసి పూడ్చి పెట్టేశారంట. అలా కొన్ని రోజుల ముస్లిమ్స్ పరిపాలన అయిపోయిన తర్వాత మళ్ళీ మన బ్రిటిష్ వారి కాలంలో అన్ని ఊళ్ళు కూడా జిల్లాలుగా అలాగే మండలాలు డివైడ్ చేసి పరిపాలిస్తున్న టైంలో ఇక్కడ సింగ్సాన్పేట దగ్గరలో ఉన్న ఒక రైతు ఆ ప్రదేశంలో ఒక కాకర చెట్టు వేసి కాకరకాయలు అమ్ముకుందామని వేశాడంట. అయితే ఆ కాకరకాయ చెట్టు తరుణం కన్నా కూడా ముందలే ఎన్నో కాయలు కాస్తూ చక్కని కాపు కాస్తూ ఉందంట. అలా రైతు ఆ కాకరకాయలన్నీ కోసుకొని మార్కెట్లో అమ్ముకుంటూ తను జీవితం సాగిస్తున్నాడు. అలా సంవత్సరం సంవత్సరం గడిచింది. 3 సంవత్సరాల తర్వాత ఆ రైతుకు ఒకరోజు డౌట్ వచ్చింది. ఏంటంటే అసలు ఇక్కడ ఏదో విశిష్టత ఉంది, అందుకే ఈ చెట్టు అనేది తరుణంకి కన్నా ముందే ఇన్ని కాయలు కాస్తున్నాయని తనకు ఒక అనుమానం కలిగి ఆ చెట్టు పాదు చుట్టూ కూడా తవ్వి చూడగా ఈ పారాడే కృష్ణ విగ్రహం కనిపించిందని నానుడి. వెంటనే ఆ రైతుకు భయమేసి చిలకలూరుపేట మండల అధికారికి వెంటనే ఆ కబురు చెప్తే తను అక్కడికి వచ్చి తవ్వి చూసి ఆ బాలకృష్ణుని బయటికి తీసి తను ఏం చేశాడంటే చిలకలూరుపేటలో తన ప్రదేశంలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని తీసుకువెళ్ళాలని ట్రై చేశాడు. కానీ ఈ బాలకృష్ణుడు అక్కడి నుంచి కదలకుండా ఉండిపోయాడు. అలాగే ఆ రోజు రాత్రి అతని కలలో కనిపించి, నేను ఈ కొండవీడు ప్రదేశాన్ని వదిలి నేను రాను, కావాలి అనుకుంటే పలానా చోట చెట్టు కింద నరసింహస్వామి విగ్రహం ఉంది, ఆ విగ్రహాన్ని మీరు ప్రతిష్ఠించుకొని పూజ చేసుకోమని అతనికి చెప్పాడు. అంతే, అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కూడా బయటపడింది అనమాట. ఆ టెంపుల్ మనం ఇప్పుడు చిలకలూరుపేటలో మనం చూడొచ్చు. వెంటనే చిలకలూరుపేట పంచాయతీ ప్రెసిడెంట్ గారు ఆ విగ్రహాన్ని అక్కడే కొండవీటి దగ్గరలోనే చక్కగా ప్రతిష్ఠించి ఆ రోజు నుంచి ఇక్కడ పూజలు అనేవి జరుపుతున్నారు. ఇక్కడ 41 రోజులు మండల పూజ అనేది జరిగిద్దంట ఫ్రెండ్స్. అది మనం ఏమైనా అనుకొని మనం ఈ పూజ కనుక చేపించుకుంటే అవి నెరవేరుతాయి అని ఇక్కడ ప్రజల నమ్మకం. అలాగే ఇక్కడ వెన్నని మనం డొనేట్ చేసి, అంటే గుళ్ళో మనం ఎంతో కొంత వెన్న అనేది మనం ఇచ్చి మనం ఏదైనా కోరిక కోరుకుంటే కూడా నెరవేరుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం అన్నమాట. ఈ విగ్రహం 4.5 అడుగులు ఉంటుందండి. అలాగే ఇది 435 సంవత్సరాల క్రితం నాటి విగ్రహం అన్నమాట. ఇది ప్రపంచంలోనే ఇలాంటి విగ్రహం ఇంకెక్కడా లేదు. అలాగే ఇందులో ఇంకొక విశిష్టత ఏమిటంటే ఈ విగ్రహం చేసేటప్పుడే పులిగోరు పథకం అనేది విగ్రహానికి ఉంది. అలాగే శంకు చక్రాలు కూడా కుడి భుజం ఎడమ భుజం మీద ఈ విగ్రహంలోనే వచ్చినాయి అన్నమాట. ఇలా పులిగోరు పథకంతో తయారు చేసిన విగ్రహం అనేది మనకి ప్రపంచంలో ఎక్కడా లేదు. అండ్ బాలకృష్ణుడి పారాడే బాలకృష్ణుడు వెన్న ముద్దతో ఉన్న విగ్రహం కూడా మనకి ఎక్కడా లేదు ఫ్రెండ్స్. సో మీకు మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అందరూ కూడా తప్పకుండా లైఫ్లో ఒక్కసారైనా ఈ నవనీత బాలకృష్ణుడి టెంపుల్ విజిట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేసి ఈ నవనీత బాలకృష్ణుడి టెంపుల్ గురించి తెలుసుకునేలాగా చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.